రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. జనవరి ఇరవై ఆరో తారీఖున రైతులకు వ్యాపారస్తులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు. ఉజాల వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. చౌ వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. క్యారెట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బీట్ రూట్ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. నూకల్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. సొరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బీరకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. బెండకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. మునక్కాయ కిలో నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఏడు రూపాయలు. కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు. పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉసిరికాయలు కిలో ఎనభై ఆరు నుంచి తొంభై ఐదు రూపాయలు. దొండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. వెల్లుల్లి కిలో మూడు వందల పది నుంచి మూడు వందల యాభై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. పచ్చబఠాని కిలో నలభై ఐదు నుంచి యాభై రూపాయలు. మామిడికాయ కిలో ఎనభై నుంచి నూట ముప్పై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా నాలుగు వందలు నుంచి ఏడు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ ధర వంద నుంచి నూట యాభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఆరు వందలు రూపాయలు.
పుదీనా యాభై కట్టలు రెండు వందల యాభై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు ఎనభై నుంచి వంద రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందల యాభై రూపాయలు. టమాటా చెర్రీ కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు. అరటి పువ్వు కిలో ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు రూపాయలు. కందగడ్డ కిలో అరవై నుంచి అరవై ఐదు రూపాయలు. చామగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.